హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎం గారి యొక్క ఆధ్యాత్మిక యాత్ర గురించి మనం గత కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. ఆ విశేషాలన్నీ కూడా లాస్ట్ క్లాస్లో మరి అక్కల్కోట మహారాజు గారిని, షిరిడి సాయిబాబా గారిని, కంచి పరమాచార్యుని, అలాగే చెన్నైలోని శ్రీరంగంలో ఉన్న రంగనాథ స్వామిని, అబ్దుల్ ఖాదర్, ఇలా వెల్లంకని మాత చర్చ్ అని వర్జిన్ మేరీకి చెందిన ఒక చర్చిని, ఇలా చాలా మరి చక్కగా వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళని దర్శించుకుని అక్కడ ఎంతో ప్రశాంతతని, అక్కడున్న ఎనర్జీని అంతా ఈయన తీసుకోవడం జరుగుతుందండి ధ్యానం చేయడం ద్వారా. అతను నాగూర్ అనే చోట మొన్న ఒక సూఫీ మహాత్ముని తర్వాత అతను మరి చిన్నప్పుడే అక్కడ చూడండి, అబ్దుల్ ఖాదర్ ఆయన నాగూర్ ప్రభు అంటారు కదా, ఆయన ఒక చిన్న కుర్రాన్ని ఎక్కించుకుని హాజీ తీసుకెళ్లి మక్కా యాత్ర కూడా చేయించుకొచ్చేస్తారు. అలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల అందరినీ, బతికి ఉన్న వాళ్ళని బ్రతికి ఉన్నట్టు, అలాగే జీవ సమాధులు పొందిన వారి దగ్గరికి వెళ్ళి ఆ సమాధుల దగ్గర చక్కగా కూర్చుని ధ్యానం చేసి వాళ్ళ యొక్క శక్తులతో ఈయన కూడా అనుసంధానమై ఎనర్జీని తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే శ్రీ ఎం గారు కారణ జన్ముడు. ఆయన యొక్క గత జన్మల గురించి మనం తెలుసుకుంటూనే ఉన్నాం. ఈ జన్మలో ఆయన గురువు గారైన ప్రీతమ మహావతార్ బాబాజీ గారు, వారి శిష్యుడు విశ్వనాథ్ బాబాజీ గారు మరి ఈయన వెంట ఉంటూ ఈయన్ని అనుసరిస్తూ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఇతని జీవిత విధానానికి కావలసిన ప్రతి ఒక్క మెట్టును ఎక్కించటానికి ఏ ఏ సోపానాలు అవసరమో అవన్నీ కూడా సమకూర్చడం జరుగుతూనే ఉంది. మనం మొదటి నుంచి ఇప్పటి వరకు ఏ శీర్షిక చూసుకున్నా కూడా. అలాగే మరి ఇక్కడ కంచి పరమాచార్యుని కూడా ఆయన దర్శించుకోవడం, ఆయన కూడా నీ మధు అంటే నీ గురువు పెట్టిన పేరు కాదు అని మరి ఆయన అడగడం. మరి చూడండి, కంచి పరమాచార్య వారికి ఎలా తెలుసు, మహాత్ములు అందరూ కూడా ఇలాగా వాళ్ళ యొక్క అందరి ఆశీస్సులు ఈయన తీసుకోవడం జరుగుతుంది. ఆయన అప్పుడు నువ్వు కుడి చెయ్యి ఆశిస్తూ, కుడి చేయితో ఈయన ఆశీర్వదిస్తూ నువ్వు ఒక మంచి ధర్మయుద్ధం చెయ్యాలి అని చెప్తారండి. దాని నర్మనిధిని ఏర్పాటు చేయడానికి ఈ స్నేహితులందరూ ఎంతో సహకరిస్తారు. దానికి సత్సంగం అనే ఫౌండేషన్ పేరు కూడా పెట్టుకుంటారు. ఇది ఇప్పటికీ ఉంది. కుంభమేళాలో సత్సంగ ఫౌండేషన్ పేరు మీద ఎన్నో సేవలు చేస్తున్నారండి శ్రీ అమ్మగారు ఇప్పుడు ప్రజెంట్. అది తర్వాత ఆచార్యులు ఈయన అన్నారు కదా, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అని ఈయన ఆలోచించుకుంటారు, ఈ సంఘానికి దానికి అనమాట. తిరువన్నమల చేరిన తర్వాత అండి రామ్ సూరత్ కుమార్ అని కూడా పిలుపునందుకునే పంకా బాబా అనే ఒక మహాత్ముడి కోసం కూడా ముందు వాకప్ చేద్దామని నిశ్చయించుకున్నారు. పంకా బాబా కూడా చాలా గ్రేట్ పర్సనేనండి. కంచిలో ఉన్న ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ చెప్పగా పంకా బాబా అనే ఆయన శిశువు మాదిరిగాను తరచూ పిచ్చివాడుగాను ప్రవర్తిస్తాడని విన్నారనమాట. ఉత్తర భారతంలో ఎక్కడో ఆయన ఒక సమయంలో స్కూల్ టీచర్గా ఉండేవాడు. ఇంగ్లీషు, హిందీ భాషలు ఎంతో చక్కగా మాట్లాడతారండి పంకా బాబా. గుడి రథం పక్కన ఒక చిన్న గుడిసెలో ఆయన్ని శ్రీ అమ్మగారు చూస్తారండి. ఆయన చుట్టూ కొంతమంది నిలుచుని ఉంటారనమాట. ఆయన చూడడానికి ఎలా ఉంటారంటే చక్కని గుండెటి ముఖం, పొడుగాటి పండబారిన జుట్టు, వేలాడుతున్న ముసలిగెడ్డంతో ఉన్న ఆయన ధోతి కట్టుకుని ఉంటారు. ఆయన వేసుకున్న మేగడవన్నే పాశ్చాత్య రీతి పాతకోటు మాత్రం బహుశా చాలా నెలలు బట్టి ఉతికినట్టు లేదేమో అని చెప్తున్నారండి. లోపల నుంచే ఆయన శ్రీ అమ్మగారిని చూసి తెరిపారా చేతిని ఊపుతూ రారా కూర్చో ఇక్కడ అని స్పష్టంగా ప్రేమ ఒలుకుతున్న కంఠంతో పిలుస్తారనమాట. ఈయన పాకలోకి దూరి కూర్చుంటారు. దగ్గరగా దగ్గరగా వచ్చిన దగ్గరగా కూర్చో అని అంటారండి. అంటే ఆయనకు దగ్గర అయ్యేంత దాకా ముందుకు జరుగుతానే ఉంటారు ఈయన. నీ పేరేంటి అని ఆయన అడుగుతారండి. మధు బాబా అని చెప్తారు. మధు మధు అంటూ ఆ పేరు విని ఆనందిస్తున్నట్లు కనిపిస్తారండి. మధు అయితే నీకు నమాజ్ తెలుసా అని అడుగుతారండి పంఖా బాబా గారు. తెలుసండి, కానీ నేను అది చెయ్యను, నేను ఎప్పుడూ కూడా ధ్యానం చేస్తూనే ఉంటాను అని ఈయన చెప్తారండి. ధ్యానం, నమాజు అన్నీ ఒకటే, మెడిటేషన్, మధు అన్నీ ఎం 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 ఎం, నువ్వు కూడా ఎం అని అహహా అని నవ్వుతారు ఆయన. ఆ నవ్వు ఆయన కడుపు లోతుల్లోంచి వచ్చి పెద్ద పెను అట్టహాసంగా వినిపిస్తుందండి. ఎం ఎం హహహహ అని ఎంతో మనస్ఫూర్తి కొందరు నవ్వుతారు కదా, అలా అన్నమాట. ఆ పెను నవ్వుతో ఊగుతూ ఆయన తన కుడి చేత్తోనండి శ్రీ అమ్మగారి యొక్క భుజం మీద ఎంత గట్టిగా ఒక చరుపు చరుపుతాడు. ఆ గట్టిగా చరిచాడు అంటే ఈయన చేతిలో పట్టుకుని ఉన్న గుడ్డ సంచి ఈయన చేతుల్లోంచి ఎగిరి ఆయన కాళ్ల ముందు పడుతుందండి. అంత గట్టిగా పాపం ఆయన భుజం మీద చరిచేస్తాడు పంకా బాబా. ఆ సంచిలో నుంచి కొన్ని వేరుశనక్కాయలు ఉంటే అవి కిందకి దొర్లి పడతాయి అన్నమాట. వేరుశనక్కాయలు ఆ బెచ్చగాడికి వేరుశనగలు అంటే ఇష్టమని అంటూ ఆయన కొన్ని వేరుశనగల్ని చాలా అభిరుచితో తిన్నారంట పంకా బాబా గారు. బాగుంది, చాలా బాగుంది, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారండి. రమణాశ్రమానికి అని ఈయన చెప్తారు.
మళ్ళీ ఆయన పగలబడి నవ్వి, రమణ ఇక్కడున్నాడా అని ఆయన అట్టహాస ధ్వనుల మధ్య అంటారండి. అక్కడ ఆయన సమాధి మాత్రమే కదా ఉంది, రమణను ఒక చోట ఉంచలేం, అక్కడ ఇక్కడ ప్రతి చోట ఉంటాడు. సరే సరే నువ్వు వెళ్ళి సంతోషించు అని అంటూ ఆయన మరో దెబ్బ కొడతారండి శ్రీ అమ్మగారు భుజం మీద. అప్పుడు ఈయన వెళ్ళడానికి లేస్తారు. ఎవరో అన్నారు, స్వామి నాకేమీ అక్కర్లేదు, మనశ్శాంతి మాత్రమే కావాలి అని. అప్పుడు మనశ్శాంతి అని అరిచారంటండి పంఖా బాబా. ఆయన మొత్తం ఒళ్ళు బిగ్గరగా నవ్వుతూ ఊగిపోయిందంట. అతనికి మనశ్శాంతి కావాలంట, ఈ బచ్చగాడి మనసేమో ముక్కలైపోయింది <laughs> అని ఆయన నవ్వుతారు. ఆ సంచిని తీసుకుని సాష్టాంగపడి శ్రీ అమ్మగారు బయటకు వచ్చేస్తారు. ఎంఎం అని ఈయన వెనక ఆయన కేక వేస్తారండి. మనసు ముక్కలైంది, మనసు లేదు రమణకు చెప్పు అని చెప్తారండి. ఈయన రమణాశ్రమం ఆఫీసుకు నడిచి వెళ్ళి వసతి కోసం అక్కడ అడుగుతారు. ఇద్దరు సాధువులున్న ఒక శయనాగారంలో ఉండటానికి ఈయనకు అనుమతిస్తారండి. శయనాగారం అంటే నిద్రించే గది అని అర్థం. ఆ ఆశ్రమం చాలా ప్రత్యేకమైన ప్రశాంతమైన ప్రదేశం అండి. పురాతన కాలం నుంచి శివాయత ఆనాల్లో ఒకానొక శ్రేష్ఠ ఆలయ ప్రదేశంగా పేరొందిన పవిత్ర తేజోగిరి arunachalam. ఆశ్రమానికి అంత దూరమేమీ కాదు, కానీ శివుడి పవిత్ర హృదయ కేంద్రంగా అరుణాచలాన్ని స్కాంద పురాణం ఘోషిస్తుంది అని చెప్తున్నారండి. భక్తియుతులైన యాత్రికులు ఆ గిరి చుట్టూ ముఖ్యంగా పౌర్ణమి రాత్రుల్లో ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ఇది ఇప్పటికీ జరుగుతుందండి. ప్రతి నెల చూడండి క్యాలెండర్లో ప్రతి నెల ఏ రోజైతే పౌర్ణమి వస్తుందో ఆ పౌర్ణానికి అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఇప్పటికీ జరుగుతుంది. ఆ గిరి ప్రదక్షిణ చేస్తూ మనం ఎంతో మంది మహనీయులని అక్కడున్న అవన్నీ మనం దర్శించుకోవచ్చండి. అందుకే చాలా మంది వెళ్తారు అక్కడికి. రమణ మహర్షి పేరునే అక్కడున్న ఆశ్రమానికి కూడా పెట్టారండి. అందుకే రమణాశ్రమం అని పిలుస్తారు. ఆయన అరుణగిరిని ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా భావించారు రమణ మహర్షి. ఆయన తన యవ్వనంలో దాని వైపుకు ప్రబలంగా ఆకర్షితులయ్యారు. ఇండియాలోను విదేశాల్లో కూడా చాలా మంది శ్రీ రమణ మహర్షి సుపరిచితులైన తెలియని వాళ్ళ కోసం ఆ మహాత్ముడి గురించి ఇక్కడ కొంచెం సంక్షిప్తంగా చెప్దాం అనుకుంటున్నాను అని శ్రీ అమ్మగారు మనకు చెప్తున్నారండి. 1979 డిసెంబర్ 30న తమిళనాడులో ఒక చిన్న సుదూర కుగ్రామమైన తిరుచులిలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో వెంకటరమణ పుట్టారండి. తర్వాత దీన్నే రమణగా మార్చేశారు. చూడముచ్చటగా తెలివిగా ఉన్న ఆ కుర్రాడికి బయట పనులంటే చాలా ఎక్కువ మక్కువ అండి. ఎంత మత్తుగా నిద్రపోయేవాడంటే అతన్ని లేపాలంటే చాలా ప్రయత్నం చేయాల్సి వచ్చేదట ఆ రోజుల్లో. వెంకటరమణకు 12 ఏళ్లప్పుడు ఆయన తండ్రి సుందరం అయ్యర్ గారు చనిపోయారండి. అప్పుడు ఆయన మదురైలో ఉన్న సుబ్బా అయ్యర్ అనే తన మామ దగ్గరకు తీసుకువెళ్తారు. ఆయనకు 16 ఆ ప్రాంతాల్లో వయసున్నప్పుడు ఇక్కడ ఒక అసాధారణమైన స్వతసిద్ధమైన అనుభవం ఒకటి కలుగుతుందండి రమణ మహర్షుల వారికి. ఆయన మాటల్లో చెప్పాలంటే మధురైని పూర్తిగా వదిలి వెళ్ళిపోదాము అనుకోవటానికి దాదాపు 6 వారాల ముందు ఆయన జీవితంలో ఒక గొప్ప మార్పు వచ్చిందంట. అది చాలా ఆకస్మికంగా జరిగిందంటండి. ఏదైనా అంతే కదా. వాళ్ళ మావయ్య ఇంటి మొదటి అంతస్తులో రమణ మహర్షి ఒంటరిగా కూర్చుని ఉన్నారంట. ఈయనకి రోగం రావడం చాలా అరుదంటండి. ఆ రోజున ఆయన ఆరోగ్యంతో వచ్చిన ముప్పేమీ లేదు, కానీ అకస్మాత్తుగా దారుణమైన మృత్యు భయం ఈయన ఆవరించిందంటండి. ఆయన ఆరోగ్య స్థితిలో అటువంటి దానికి అసలు ఏమీ కారణం లేదు. అంటే నాకు ఎటువంటి అనారోగ్యాలు లేవు, కానీ నాకు మృత్యు భయం అనేది కలిగింది, మరి దానికి కారణం ఏంటో తెలియట్లేదు అంటున్నారు. ఈయన దేనికో ముడిపెడదామని కూడా అనుకోవట్లేదండి రమణ మహర్షి. ఆ భయానికి కారణం ఏమైందా అని చూడడానికి కూడా ఈయన ప్రయత్నించలేదు. చనిపోతున్నాను మాత్రమే ఆయన భావన అంటండి. ఇప్పుడు దీని విషయంలో నేనేమి చెయ్యాలన్న దాని గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఏం చెయ్యాలని ఒక డాక్టర్ దగ్గరకు, లేకపోతే పెద్దల దగ్గరకు, అలాగే మిత్రుల దగ్గరకు పోయి సంప్రదించుదామని కూడా ఈయనకి తట్టలేదంటండి. అప్పుడే అక్కడే ఆ సమస్యను ఆయన పరిష్కరించాలి అని అనుకున్నారు. మరణ భీతి అనే హఠాత్తుగా వచ్చిన ఆ దిగులు ఆయన మనస్సును అంతరంలోకి తోసేసిందంట. నిజంగా మాటల్లో పెట్టుకుండానే నేను నాలో ఇలా అనుకున్నాను అని చెప్తున్నారు రమణ మహర్షి. ఇప్పుడు చావు వచ్చింది, దీని అర్థం ఏంటి? ఇక్కడ చచ్చిపోయేది ఏమిటి? ఈ శరీరం చచ్చిపోతుంది. వెంటనే చావు రావడాన్ని ఈయన నటిస్తారండి. అంటే చనిపోయినప్పుడు ఎలా ఉంటారు అది అలా నటిస్తారండి రమణ మహర్షి. శవంలో అవయవాలు బిగుసుపోయి గట్టిపడినట్టుగా రమణ మహర్షి కూడా ఆయన అంగాలన్నిటినీ చాచి అవి గట్టిపడ్డాయని భావిస్తూ ఆయన విచారణకు ఎక్కువ వాస్తవికతను ఆసాదించడానికి ఈయన శవస్థితిని అనుకరిస్తారండి. అంటే శవాసనం వేసేస్తారంట. అప్పుడు ఊపిని కుంభిస్తారు. ఒక ధ్వని కూడా నేను అని గాని ఏ ఇతర మాట గాని పలకడానికి వీలు లేకుండా ఆయన పెదాలను గట్టిగా మూసి ఉంచుతారండి. సరే సరే, ఈ శరీరం చచ్చిపోయింది కదా అని ఈయనతో ఈయనే చెప్పుకుంటారు. కట్టెలా బిగుసుకుపోయినా దీనిని అప్పుడు శ్మశానానికి తీసుకువెళ్ళి కాల్చేసి బూడిదగా చేసేస్తారు కదా. కానీ ఈ శరీరం చావగానే నేను చచ్చిపోయానా? ఈ శరీరమే నేనా? ఇదేమో మాట్లాడదు, జడంగా పడి ఉంది, కానీ నేను మాత్రం నా వ్యక్తిత్వం తాలూకు పూర్తి శక్తిని నేను అనుభవించగలుగుతున్నాను కదా. నాలో నేను అనే కంఠధ్వని కూడా శరీరం నుంచి వేరుగానే ఉంది కదా.
అని రమణ మహర్షి విచారణ చేస్తున్నారండి. అంచేత నేను శరీరాన్ని మించిన చైతన్యాన్ని, శరీరం మాత్రమే చనిపోతుంది కానీ దాన్ని మించి ఉన్న చైతన్యాన్ని ఏది తాకలేదు. నేను మరణమే లేని చైతన్యాన్ని అన్నమాట అని రమణ మహర్షి గారు తెలుసుకుంటారండి. అంటే మరణం దేనికి ఉందండి? ఈ శరీరానికి మాత్రమే ఉంది. మనలో ఉన్న ఆత్మశక్తికి మరణం లేదు, అది చైతన్యం. ఇదంతా కూడా మందకోడి ఆలోచన ఏమీ కాదు, కానీ అది నాకు స్పష్టంగా, సుస్పష్టంగా, సజీవమైన సత్యంలాగా దాదాపుగా ఏ ఆలోచన ప్రక్రియ లేకుండానే సూటిగా ప్రత్యక్షమైన దర్శనం ఇచ్చింది అని రమణ మహర్షి వారు చెప్తున్నారండి. నేను అనేది ఏదో చాలా యథార్థమైనది, అదే నా ప్రస్తుత స్థితిలో ఒకే ఒక్క నిజం. నా శరీరంతో సంబంధించి ఉన్న అచేతనతో కూడిన చేష్ట అంతా ఈ నేను మీదనే కేంద్రీకృతమైంది అని చెప్తున్నారండి. ప్రస్తుత స్థితిలో ఒకే ఒక్క నిజం, అదే నేను. అది శరీరంతో సంబంధించి ఉన్న అచేతనంతో కూడిన చేష్ట. అంటే కదలికలతో లేనిది కదిలించేది అంతా కూడా ఏముందండి, నేను మీదే ఆధారపడి కేంద్రీకృతమై ఉంది అని చెప్తున్నారు. ఆ క్షణం నుంచి మొదలుపెట్టి ఒక శక్తివంతమైన పరవసత్వం లేక నేను లేక ఆత్మ అన్న దాని మీద తానే అవధానాన్ని నిలుపుకొని కూర్చుందండి. చావు తాలూకు దడుపు బుద్ధిగా అప్పుడు మాయమైపోద్ది. ఆ సమయం నుంచి ఆత్మని నిమగ్నత విచ్ఛిన్నంగా కొనసాగుతుందంటే ఆత్మే శాశ్వతం, నేను ఆత్మస్వరూపుణ్ణి అని ఆయన తెలుసుకుని ఆ స్థితిలోనే ఉండిపోయారు. అందుకే రమణ మహర్షి దగ్గరికి మనం వెళ్ళగానే నువ్వెవరివి అని అడిగేవారండి. నీ శరీరానివా, లేదా నీ పేరు చెప్తే నీ పేరా, నువ్వు తల్లివా, నువ్వు భార్యవా, నువ్వు భర్తవా, కొడుకువా, ఇవి కాదు, నేనెవ్వరు అని అడిగేవారండి. అంటే ఆత్మని అని మనం తెలుసుకోవాలి, ఏదో మాట వరుసకు చెప్పడం కాదనమాట. ఇతర ఆలోచనలు సంగీతంలోని వివిధ స్వరాల్లాగా వచ్చిపోతూ ఉండవచ్చు, కానీ నేను అనేది మాత్రం అన్ని స్వరాలతో కలుస్తూ అలాగే అన్నింటికీ ఆధారమై ఉండే ప్రధాన శృతిలాగా కొనసాగుతూనే ఉందంటండి. ఈ శరీరం మాట్లాడటంలో కానీ, చదవడంలో కానీ, లేకపోతే ఇంకేదైనా పనిలో కానీ నిమగ్నమై ఉండవచ్చు. కానీ ఇంకా ఆ నేను ఉంది చూడండి, ఆ నేను మీదని ఏకాగ్రతతో నిలిచి ఉండడం జరుగుతూనే ఉంటుంది. అంటే శరీరం మాట్లాడినా, చదివినా, ఇంకేదైనా పనిలో ఉన్నా కూడా అక్కడ ఏముంది, నేను దాని మీద ఏకాగ్రతతోనే నిలిచి ఉందండి. ఈ సంక్షోభానికి ముందు నాకు నా ఆత్మ గురించి స్పష్టమైన అవగాహనే లేదు అని చెప్తున్నారు. నేను ఎరుకతో దాని వైపుకు ఆకర్షితుడిని కూడా కాలేదు అని చెప్తున్నారండి.
స్పష్టమైన లేకపోతే ప్రత్యక్షమైన అభిరుచి దానిలో నాకు లేదు అని చెప్తున్నారు. శాశ్వతంగా దాని మీదే నిలిచిపోవాలనే ఏ రకమైన మొగ్గుదల కూడా అసలు లేనే లేదు అని రమణ మహర్షి మనకి ఇక్కడ వివరిస్తున్నారండి. దీని ఫలితంగా ఆయన త్వరలోనే మధురైని వదిలిపెట్టేశారండి. ఈ అనుభవం తర్వాత వెళ్తూ వివరణగా తాను ధర్మతత్పరంతో సత్యాన్ని అన్వేషించడానికి పూనుకున్నాను కనుక నా కోసం ఎవరూ కూడా వెతకవలసిన అవసరం లేదని రాసి మరీ బయలుదేరుతారండి. arunachalam అనే మాట ఆయన్ని ఎప్పుడూ ఆకర్షిస్తూనే ఉండేదంట. శ్రీ అమ్మగారిని హిమాలయాలు ఎలా ఆకర్షిస్తూ ఉండేయో ఆ మాట, అలాగే ఈయన జీవితంలో కూడా arunachalam అనే మాట ఎప్పుడు ఆకర్షిస్తూ ఉండేదంటండి. ఇప్పుడు తనకు తానే విప్పుకుని ప్రత్యక్షమైన అంతరాత్మకంలో నిరాటకంగా నిమగ్నమై ఉండిపోవాలన్న నిర్నిరోధమైన ప్రేరణతో ఆయన అరుణాచలాన్ని వెళ్ళటానికి రైలెక్కేస్తారండి. సెప్టెంబర్ 1896లో ఏదో ఒక సమయాన్ని ఆయన తిరువన్నామలై రైల్వే స్టేషన్కి చేరుకుంటారు. పావన తేజోగిరి అయిన arunachalam రూపంలో ఉన్న తేజోరూప కాంతి ప్రతీక అయిన పరమాత్మ తన ప్రియమైన అరుణాచల శివుడు ఉన్న స్థానానికి ఆయన చేరుకుంటారండి. చివరికి arunachalam శివ దేవాలయానికి త్వరగా నడుస్తూ ఉంటే తన గుండె ఆనందంతో కొట్టుకుంటుందని శ్రీ రమణ మహర్షి స్వయంగా చెప్తారండి. గర్భగుడిలోకి ప్రవేశించిన అత్యంత పారవస్యంతో ఆయన అరుణాచలేశ్వర లింగాన్ని కౌగులించేసుకుంటారు. మదురైలో ప్రారంభమైన దాహక సంవేదన ఇప్పుడు మాయమై కాంతిలో కలిసిపోతుంది. అంటే అప్పుడు దాహం వేస్తే ఇంటికి రాగానే మంచినీళ్ళు తాగితే మన దాహం ఎలా తీరిపోతుందో అలాగే ఆ శివుడిని సందర్శించాలన్న కోరిక ఆయన చూసి కౌగలించగానే మాయమైపోయింది అని చెప్తున్నారు. కాంతిలో కలిసిపోయిందంటండి. తన గుండె మధ్యలోనే సత్యమైన పరమానంద ఆత్మని కనుక్కుంటారు. కనుక ఆయన ప్రయాణం ఇంకా అంతమైపోయింది అంతటితో. ఆ తర్వాత ఆ ఉచ్చ స్థితిలో నిమగ్నమై ఉండిపోవటానికి ఆయన ఏకాంతాన్ని మాత్రమే కోరుకున్నారు. చూడండి, గౌతమ బుద్ధుడు మరి తపస్సు చేసి ఆయన ఎవరో తెలుసుకున్నాక నోరు విప్పడండి. ఇంకా అలా మౌనంలో ధ్యానముద్రలోనే కూర్చుండిపోతాడు. ముల్లోకాలు దేవతలు, కోటి దేవతలు వచ్చి ఆయన ముందు ప్రత్యక్షమయ్యి, నువ్వు కారణజన్ముడివి, నువ్వు అందరినీ, ఈ జగత్తంతా నిద్రపోతుంది, ఈ నిద్రలోంచి వాళ్ళందరినీ మేల్గాంచాలి, నువ్వు అందరికీ తెలియజేయాలి సత్యం అనేది ఏంటో, ఇలాగ నువ్వు మూగవాడిలాగా ఉండిపోతే కుదరదు అని కోటి దేవతలు వచ్చి బతిమాలతారండి. అప్పుడు ఆయన మౌనాన్ని విడిచి అందరికీ ఏదైతే వాళ్ళ జీవితాలకు అవసరమో వాటిని, ఆ యొక్క లక్ష్యాలు ఆయన మనకు అందిస్తారు ఆయన ప్రబోధాల ద్వారా. తరువాత మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you for watching.